సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి ఈ నెల పద్దెనిమిదిన నోటిఫికేషన్ జారీ కానున్న నేపథ్యంలో ఎన్నికల ప్రక్రియకు సిద్ధం కావాలని ఎన్నికల ప్రధానాధికారి ముఖేష్ కుమార్ మీనా జిల్లా కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేశారు. ఎన్నికల ప్రక్రియకు సంబంధించి ప్రతిరోజు నివేదికలు పంపాలని సూచించారు. సున్నితమైన ప్రాంతాల్లోని పోలింగ్ కేంద్రాలను వెబ్ కాస్టింగ్ ద్వారా నిర్వహించేందుకు చర్యలు చేపట్టాల్సిందిగా ఆదేశించారు. ఎన్నికలు శాంతియుత వాతావరణంలో జరిగేందుకు వీలుగా కార్యాచరణ చేపట్టాలని సూచించారు. సచివాలయం నుంచి జిల్లా కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సమీక్షించిన మీనా ఓటర్ల గుర్తింపు కార్డులను పంపిణీ చేయటంపై ప్రత్యేకంగా దృష్టి పెట్టాలన్నారు. సివిజిల్ యాప్ ద్వారా వచ్చే ఫిర్యాదులను తక్షణం పరిష్కరించాల్సిందిగా సూచించారు. కోనసీమ, పల్నాడు, ప్రకాశం, సత్యసాయి, పశ్చిమ గోదావరి లాంటి జిల్లాల్లో నగదు, మద్యం, ఉచితాల అక్రమ రవాణాను అడ్డుకోవడంలో వెనుకబడి ఉన్నాయని సీఈఓ ఆయా జిల్లా కలెక్టర్ల నుంచి వివరణ కోరారు. అన్ని జిల్లాలు ఎలక్షన్ సీజర్ మేనేజ్మెంట్ సిస్టమ్ అమలుపై దృష్టి పెట్టాలని సూచించారు.